ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ యాంకరేజ్ పోర్టులోని స్టెల్లా ఎల్ నౌకలో పదమూడు వందల ఇరవై టన్నుల పీడీఎస్ బియ్యం ఉన్నట్లుగా మల్టీ డిసిప్లినరీ టీం తనిఖీలో నిర్ధారణ అయిందని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి వెల్లడించారు. ఈ సందర్భంగా కలెక్టరేట్ వివేకానంద హాల్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, జిల్లా police superintendent Vikrant Patil, joint collector Rahul మీనాలతో కలిసి మంగళవారం మీడియా సమావేశంలో పీడీఎస్ బియ్యం అక్రమ ఎగుమతుల నిరోధక చర్యలపై వివరాలు వెల్లడించారు. గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన యాంకరేజ్ పోర్టులో ఎగుమతి కొరకు లోడ్ చేసిన స్టెల్లా ఎల్ నౌకలో తాను జరిపిన తనిఖీలో ఆరు వందల నలభై టన్నుల రేషన్ బియ్యం గుర్తించిన నేపథ్యంలో నౌకలోని మొత్తం బియ్యాన్ని తనిఖీ చేసేందుకు ఏర్పాటు చేసిన ఐదు శాఖల అధికారులతో కూడిన మల్టీ డిసిప్లినరీ టీం ఏర్పాటు చేశామని అన్నారు. ఈ టీం స్టెల్లా ఎల్ నౌకలోని మొత్తం నాలుగు వేల టన్నుల బియ్యాన్ని పన్నెండు గంటల పాటు తనిఖీ చేసి నమూనాలు సేకరించిందని, ఈ నమూనాల ల్యాబ్ పరీక్షలో నౌకలోని మూడవ కంపార్ట్మెంట్లో ముందు గుర్తించిన ఆరు వందల నలభై పీడీఎస్ బియ్యంతో పాటు మరో ఆరు వందల ఎనభై టన్నుల పీడీఎస్ బియ్యం ఉన్నట్లు నిర్ధారణ అయిందని తెలిపారు. ఈ బియ్యం సత్యం బాలాజీ రైస్ ఎక్స్పోర్ట్ ఇండస్ట్రీస్ సంస్థకు చెందినదిగా గుర్తించడం జరిగిందని, ఈ బియ్యాన్ని సదరు సంస్థ ఎక్కడి నుండి ఎవరి నుండి తెచ్చి ఎగుమతి చేస్తున్నారో విచారణ చేస్తున్నామని అన్నారు. స్టెల్లా ఎల్ నౌకలో గుర్తించిన పదమూడు వందల ఇరవై టన్నుల పీడీఎస్ బియ్యాన్ని నౌక నుండి అన్లోడ్ చేయించి యాంకరేజ్ పోర్ట్ సీజ్ చేస్తుందన్నారు. పీడీఎస్ బియ్యం అన్లోడింగ్కు ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల సమయం పడుతుందని, అన్లోడింగ్ అనంతరం సక్రమంగా ఎగుమతి చేస్తున్న పన్నెండు వేల టన్నుల బియ్యాన్ని నౌకలో లోడింగ్కు అనుమతిస్తున్నామని అన్నారు. స్టెల్లా ఎల్ నౌకను రిలీజ్ చేసే అంశంపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని అన్నారు. పేదల కొరకు నిర్దేశించిన బియ్యం అక్రమ తరలింపును పూర్తిగా అరికడతామని, జిల్లాలో ఏ గోడౌను, రైస్ మిల్లు, ట్రేడర్ వద్ద గాని ఆటో నుండి షిప్పు వరకు ఎక్కడ ఉన్నా సీజ్ చేసి అక్రమాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు చేపడతామని అన్నారు. కాకినాడ యాంకరేజ్ పోర్ట్ నుండి కానీ డీప్ వాటర్ పోర్ట్ నుండి కానీ ఒక్క గ్రామ్ పీడీఎస్ బియ్యం కూడా దేశం దాటి బయటకు వెళ్లకుండా నిరోధిస్తామని కలెక్టర్ తెలిపారు. అలాగే నిజాయితీగా వ్యాపార కార్యకలాపాలు జరిపే ఎగుమతిదారులకు, బార్జ్ వర్కర్లకు ఎటువంటి సమస్య లేకుండా చూస్తామని అన్నారు. స్టెల్లా ఎల్ నౌక ఉదంతం వలన యాంకరేజ్ పోర్టు నుండి ఎగుమతి కార్యకలాపాలకు ఎటువంటి ఆటంకం, నష్టం కలుగలేదని, ప్రస్తుతం పదకొండు నౌకలు ఈ పోర్టులో ఎగుమతులకు సిద్ధంగా ఉన్నాయని అన్నారు. అలాగే యాంకరేజ్ పోర్ట్ ఎగుమతి సామర్థ్యం పూర్తిగా వినియోగించుకున్నాకే బియ్యం ఎగుమతులను డీప్ వాటర్ పోర్టు ద్వారా అనుమతించడం జరుగుతుందన్నారు.
మనం అక్కడ ఉన్- ఎంత క్వాంటిటీ ఉందనేది షిప్లో మనం ఐడెంటిఫై చేయడం జరిగింది కాబట్టి ఇమీడియట్గా మన ఏదైతే గవర్నమెంట్కి చెందాల్సిన పీడిఎస్ రైస్ ఉందో ఆ పీడిఎస్ రైస్ని మనం అన్లోడ్ చేయించి షిప్ నుంచి గవర్నమెంట్ వారు సీజ్ చేసుకోవడం జరుగుతుంది. అది ఇమీడియట్గా ఆ పని మనం ప్రారంభించడం జరుగుతుంది and it will take twenty four to forty eight hours కొంచెం వెదర్ బట్టి. సో ఈ షిప్లో నుంచి ఇమీడియట్గా డౌన్లోడ్ చేయాల్సిన బాధ్యత, అదే అన్లోడ్ చేయాల్సిన బాధ్యత ఆ, సత్యం బాలాజీ వాళ్ళు తీసుకోవాలి and immediately port officer will seize it along with civil supplies department and మన గవర్నమెంట్ గోడౌన్స్ పోర్ట్లో ఉన్న దాంట్లో అది సీజ్ చేసి పెట్టడం జరుగుతుంది. తదుపరి విచారణ తర్వాత దానికి ఏ- ఏ మిల్స్ సప్లై చేశాయి, తర్వాత ఆ మిల్స్కి సంబంధించిన బిల్స్, ట్రక్స్, ఇంకెక్కడ మధ్యలో ఉన్న ట్రేడర్స్ ఉంటే ఆ ట్రేడర్స్, ఆ డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. As a first step, we'll unload the entire P D S stock of thirteen hundred and twenty tons from the ship. Then immediately అది అయిపోయిన తర్వాత, అన్లోడింగ్ అయిపోయిన తర్వాత we will start loading of ఇంకా పెండింగ్ ఉంది ఆల్మోస్ట్ ఒక పన్నెండు వేల టన్నులు మనకి ఇంకా షిప్ లేకి లోడ్ చేయాల్సింది ఇంకా పెండింగ్ ఉంది మనకి పోర్ట్లోనే. సో ఆ కొంత బార్జెస్ మీద ఉంది, కొంత గోడౌన్స్లో ఉంది. సో అవన్నీ మనం చెక్ చేసుకోవడం జరిగింది. ఎక్కడ పీడిఎస్ రైస్ లేదని నిర్ధారించుకున్నాము. అండ్ నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే వాటిని అన్లోడింగ్కి పర్మిట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ లో ఈ సారీ లోడింగ్ చేయడం పర్మిట్ చేయడం జరుగుతుంది. షిప్ లేకి మనం లోడ్ చేయాల్సి వస్తుంది ఇంకా బ్యాలెన్స్ది. అది లోడ్ చేసిన తర్వాతనే షిప్ని నెక్స్ట్ ఎలా ఎప్పుడు రిలీజ్ చేయాలి అనే దాని గురించి ఒక డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. And it take almost twenty four to forty eight hours to unload. ఇప్పుడు ఆల్రెడీ ఆ పన్ పదమూడు వందల ఇరవై టన్నులు ఏదైతే ఉందో అది అన్లోడ్ చేయడానికి almost twenty four to forty eight hours పడుతుంది. అది అయిన తర్వాత ఇమీడియట్గా ఇంకా బ్యాలెన్స్ స్టాక్ ఏదైతే షిప్ లేకి లోడింగ్ చేయాలో అది లోడింగ్ ప్రారంభించడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ప్రెస్ ద్వారా నేను చెప్పదలుచుకుంది కూడా ఏంటంటే, ఎక్కడైనా any godown, any rice mill or any trader ఎక్కడైనా పీడిఎస్ రైస్ సంబంధించి ఇన్వాల్వ్ అయితే మాత్రం అది రైట్ ఫ్రమ్ ఒక చిన్న ఆటో దగ్గర నుంచి షిప్ వరకు district administration with state government support, we will not leave it. And మీరు ఆల్రెడీ చూసుంటారు, చాలా వరకు ఎక్కడెక్కడైతే స్టాక్స్ ఉన్నాయో ఆల్రెడీ డిస్పోజ్ చేయడం కానీ మనం సీజ్ చేయడం కానీ జరిగింది and this will continue. And ఇప్పుడు number of ships at Kakinada anchorage port ఎక్కువ ఉండడం వల్ల డీప్ వాటర్ పోర్ట్లో కూడా మనం ఇంకొక చెక్ పోస్ట్ పెట్టడం కూడా జరిగింది. So both the both the ports నుంచి, యాంకరేజ్ పోర్ట్ నుంచి కానీ డీప్ సీ వాటర్ పోర్ట్ నుంచి కానీ ఒక గ్రామ్ కూడా పీడిఎస్ రైస్ దేశం దాటడానికి వీలు లేకుండా మన వైపు నుంచి మనం ఆ, ప్రయత్నాలు గట్టిగా గట్టిగా చేయడం జరుగుతుంది. అండ్ అదే విధంగా I assure barge owners కానీ, లేబర్ కానీ, తర్వాత ఎక్స్పోర్టర్స్ కానీ, దీని మీద ఆధారపడి ఎవరైతే ఉన్నారో నిజ.
ఆల్మోస్ట్ మనం దాదాపు నూట ముప్పై ఏడు అంటే వన్ థర్టీ సెవెన్ మిల్లర్స్ని ఐడెంటిఫై చేశాము. ఆ, దాంట్లో eighty nine belong to Andhra Pradesh, eighty nine Andhra Pradesh, మిగిలినవన్నీ అవుట్ సైడ్ స్టేట్స్ అంటే తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఇక్కడ నుంచి కూడా మిల్లర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ ఎయిటీ నైన్ ఆంధ్ర నుంచి ఏమున్నాయో ఆ ఎయిటీ నైన్లో ఆల్మోస్ట్ మనం మన.
మల్టీ డిసిప్లినరీ టీమ్స్ అంటే police and civil supplies together we already visited almost ఒక సెవెంటీ ఫైవ్, నిన్నటి దాకా సెవెంటీ ఫైవ్ మిల్స్ని మనం టచ్ చేయడం జరిగింది. వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గర వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఏ రిజిస్టర్, బి రిజిస్టర్ అని. ఆ- ఆ రికార్డ్స్ అన్ని మనం వెరిఫై చేయడం కూడా జరిగింది. ఈ రోజు కూడా మూడు టీమ్, ఒకటి మార్కాపూర్లో ఉంది, ఒకటి గుంటూరులో ఉంది, ఒకటి తెనాలి ఉంది. అంటే నూట ముప్పై ఏడు మిల్స్లో ఓన్లీ ఫిఫ్టీన్ మిల్స్ కాకినాడది. సో కాకినాడతో పాటు రాజమండ్రి, కోనసీమ, ఆ, భీమవరము, ఏలూరు, సో అలా it is distributed all along. So మనం investigation is under process. So ఒకటి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత we will take further action.